నమస్తే అండి. I'm Doctor Lasya Sai Sindhu. So, first ఇవాళ నేను మాట్లాడబోయే టాపిక్ ఒకవేళ మనకి జలుబు కానీ, దగ్గు కానీ వచ్చినట్టయితే ఇంటి చిట్కాలు ఎంతవరకు పనిచేస్తాయని. సో, ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, ఇప్పుడు నేను డాక్టర్ అయ్యుండొచ్చు. కానీ ముందు చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా జలుబు, దగ్గు ఇనిషియల్లీ వచ్చినప్పుడు మా అమ్మమ్మ ఇచ్చే ఇంటి చిట్కాలు ఇవన్నీ వాడి ఉన్నానండి. సో, ఒకవేళ మనకి ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫ్లూ అంటే కోల్డ్, కఫ్ ఇవన్నీ కలిపి వచ్చింది. కొన్ని ఫ్లూ లాగా కూడా వస్తుంది సీజనల్ వేరియేషన్ని బట్టి. ఒకవేళ ఇది మైల్డ్ ఫామ్లో వచ్చినట్టుగా అయితే అప్పుడు డెఫినెట్గా మనకి ఇంటి చిట్కాలు పనిచేస్తాయండి. లైక్ సపోజ్ మన ఇంటి చిట్కాలు ఏం చెప్తారండి, కొన్ని వెల్లుల్లి కారం తినండి ఇవన్నీ చెప్తారు. సో ఇది వెల్లుల్లి కారం కానీ లేకపోతే కషాయం తాగండి అంటారు. ఏదన్నా కానీ లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ఎటువంటి హాని జరగదండి. సో తీసుకుంటే బేసిక్గా ఆ స్పైసెస్ ఏవైతే ఉంటాయో మన త్రోట్లో ఉన్న ప్రాబబ్లీ వైరస్ ఏదైనా ఉంటే తగ్గించే శక్తి డెఫినెట్లీ వాటికి కొంచెం ఉంటుంది. కాకపోతే మీరు ఏదన్నా అతిగా తీసుకున్నట్టయితే, ఇదే వెల్లుల్లి కారం మీరు చాలా ఎక్కువగా తీసుకున్నారనుకోండి, మీకు యాసిడిటీ అయ్యే ప్రమాదం ఉంది. ప్లస్ ఈ కషాయం కూడా మొన్న కోవిడ్ వచ్చినప్పుడు కూడా చాలామంది ఎక్కువగా తాగేశారు, వేడి వేడిగా తాగేశారు. దీనివల్ల ఏమవుతుందండి, ఎక్కువగా తీసుకోవడం లేకపోతే చాలా వేడిగా తీసుకోవడం వల్ల గొంతు లోపల ఉన్న మ్యూకోసా అంటే సర్ఫేస్ ఏదైతే చర్మం లాంటిది లోపల ఏదైతే ఉంటుందో అది చాలా మందికి బర్న్ అయిపోయింది, అంటే కాలిపోయిందనమాట. దానివల్ల వాళ్ళకి అక్కడ ఎరోజన్స్ అయ్యి అక్కడ రెడ్గా అంటే రెడ్గా ర్యాషెస్ లాగా అయిపోవడము, ఏ తర్వాత తిందామన్నా ఇబ్బంది అవ్వడము. ప్లస్ ఏంటంటే ఇవి ఎక్కువగా తీసుకున్నప్పుడు అసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా చాలా మందికి డెవలప్ అయ్యాయండి. సో ఇవన్నీ ప్లీజ్ దయచేసి చేయకండి. ఇవి మళ్ళీ అసిడిటీ ఇవన్నీ అయితే వాళ్ళకి గొంతులోకి యాసిడ్ తన్నుకుంటూ వచ్చినట్టు ఉండటము అండ్ ఇండైజెషన్, విపరీతమైన గొంతు నొప్పి ఇవన్నీ అయ్యాయి. సో ఏదన్నా మనం లిమిటెడ్ క్వాంటిటీస్లో తీసుకుంటే ఏం ప్రమాదం లేదండి. అండ్ ఇది కాక ఏంటంటే కొంచెం మైల్డ్ కండిషన్కి సివియర్ కండిషన్కి మీరు డిఫరెన్షియేట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మామూలుగా మైల్డ్గా జలుబు దగ్గు వచ్చినప్పుడు మీరు ఇవన్నీ చేసుకోవచ్చు. కొద్దిగా వేడి నీళ్ళలో ఉప్పేసి గార్గిల్ చేయడము, ఈ కషాయాలు తాగడము, ఆవిరి తీసుకోవడము, మైల్డ్ కండిషన్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే సివియర్గా అవుతుంది, సివియర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు. ఇలాంటప్పుడు ఏంటంటే మీకే తెలుస్తుంది ఇవన్నీ చేస్తూ నేను తగ్గుతాయి అని అలానే ఆగితే కష్టం అండి. ఫీవర్ కూడా ఎప్పుడైతే వీటితో పాటు వస్తుందో అప్పుడు డెఫినెట్లీ మీరు మెడికల్ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. You might require antibiotic.
సో మీరు డిఫరెన్షియేట్ చేసుకోండి. మైల్డ్గా ఉన్నప్పుడు సరిపెట్టుకోవచ్చు. లేదు సివియర్గా అవుతుందంటే డెఫినెట్లీ మీరు కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. They might prescribe you. ఒకవేళ వాళ్ళకి వైరల్ అనిపిస్తే జస్ట్ జలుబుకి, దగ్గుకి మెడికేషన్ ఇచ్చి మీ ఇమ్యూనిటీ పెంచడానికి ఒక మల్టీవైటమిన్ ఇస్తారు వాళ్ళు. నోటికి సరైన గార్గిల్స్ ఇస్తారు. లేదు బ్యాక్టీరియల్ అనిపిస్తే they will give suitable antibiotic also. So more than taking self decision, మీరు సొంత డెసిషన్స్ తీసుకోకుండా సరైన డాక్టర్ హెల్ప్ తీసుకోండి. It will definitely be useful మీకు.